హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, నిరుద్యోగుల ఆశలపై నీళ్లు, ఆర్ఆర్ మిశ్రా కమిటీ తర్వాతే డిఎస్సి, పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులపై రాష్ట్ర ప్రభుత్వం ఆశలు జల్లుతుంది. ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేసిన హామీ ఆరు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ అమలు కాలేదు. వివిధ కారణాలు చెబుతూ నోటిఫికేషన్ను రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేస్తూ వస్తుంది. నవంబర్ ఆరవ తేదీన విడుదల చేస్తామని చెప్పినా విడుదల చేయని విషయం తెలిసిందే. తాజాగా ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ ఆర్ఆర్ మిత్రా కమిటీ నివేదిక వచ్చిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ వెల్లడించారు. ఈ నెల ఏడవ తేదీన ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించ నిర్వహిస్తున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమంపై పాఠశాల విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు, సమగ్ర శిక్షా డైరెక్టర్ బి శ్రీనివాసరావుతో కలిసి సచివాలయంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉందని, భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ప్రక్రియ ఎంతవరకు వచ్చిందని విలేకరులు ప్రశ్నించగా, ఆర్ఆర్ మిశ్రా కమిషన్ నివేదిక వచ్చిన వెంటనే తమ పని మొదలు పెడతామని ఆయన చెప్పారు. అయితే కమిటీ నివేదిక ఎప్పటికి వస్తుందో తనకు తెలియదని, ఈ అంశం తన పరిధిలో లేదన్నారు. ప్రతి గ్రామంలో మోడల్ ప్రాథమిక పాఠశాల ప్రారంభించే అంశంపై చర్చలు జరుగుతున్నాయని, త్వరలోనే ఈ అంశంపై నిర్ణయం తీసుకుంటామని అన్నారు. మనబడి మన భవిష్యత్ కింద చేపట్టిన కార్యక్రమంలో సుమారు ఎనిమిది వేల కోట్ల పనులు నిలిచిపోయాయని చెప్పారు. అవసరం లేని చోట కూడా పనులు నిర్వహిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. తల్లిదండ్రుల సహకారం, భాగస్వామ్యంతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపరచాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఏడవ తేదీన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఢిల్లీలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించారని, పెద్ద రాష్ట్రంలో ఏపీలోనే మొట్టమొదటి నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. బాపట్ల మున్సిపల్ హైస్కూల్లో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరవుతారని వెల్లడించారు. ప్రజాప్రతినిధులందరూ కూడా తమకు దగ్గరలో ఉన్న పాఠశాలల్లో పాల్గొంటారని చెప్పారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.